ప్రియులైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున ప్రభుని అత్యంత ప్రియులైన దేవుని బిడ్డలకి నేను ప్రభు నామాన మిమ్మల్ని శుభములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? ప్రతి ఒక్క వాగ్దానం ద్వారా మీరందరూ కూడా దేవునికి దగ్గరగా వచ్చి తద్వారా దేవుని యొక్క దీవెనలు మీరు పొందుకోవాలని నేను ప్రతిరోజు ప్రభువుకు మనం చేస్తున్నాను. అందరూ కూడా ఉదయాన్నే లేచి దేవుని వాగ్దానం గురించి మీరు కనిపెడుతున్నారు కదా, మీరు మరింత దగ్గరగా దేవునికి వచ్చి తద్వారా దేవుని యొక్క దీవెనలు మీరు ప్రత్యక్షత మీరు చూడాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఈరోజు వాగ్దానం కూడా, ప్రతి ఒక్క వాగ్దానం కూడా మనం ప్రతిరోజు మీరు దేవునికి దగ్గర కావాలని నా యొక్క కోరిక, నా యొక్క విన్నపము. సో ఈరోజు వాగ్దానం కనిపెడుతున్నారు కదా, అందరు బైబిల్ ఉన్నాయి కదా, తీయండి. If you have the Bible, you please open the Bible. ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 6వ వచనం తీస్తారా? చదువుతాను, మీరు గమనించండి. నీ దేవుడైన యెహోవా భూమి మీద నున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. దేవుడు ఈ మాటను దీవించును గాక. ఇది దేవునికి పాత నిబంధన గ్రంథం ప్రకారంలో చూసినట్టయితే మనం ఈ వాగ్దానము దేవుని యొక్క ప్రత్యక్షత అప్పుడు ఇశ్రాయేలు ప్రజల మీద ఉన్నది. కానీ ఇది దేవుడు, కానీ కొత్త నిబంధన గ్రంథం రాగానే మనకు దేవుని యొక్క ప్రత్యక్షత ప్రతి ఒక్క దేవుని బిడ్డ మీదకి వచ్చింది, సంఘం మీదకి వచ్చింది. ఇక్కడ ముందు పాత నిబంధన ప్రకారం మీకు చెప్పిన తర్వాత నేను ఒక నిమిషాలు మీకు కొత్త నిబంధన గ్రంథంలోకి మీకు వస్తాను. ఇక్కడ దేవుడు ఏంటంటే, దేవుడు తను సమస్త జనముల కంటే, అంటే నువ్వు లోకంలో నువ్వు నీ కులాన్ని బట్టి మతాన్ని బట్టి నువ్వు చిన్నగా ఉన్నావా, తక్కువగా నిన్ను అందరూ అనుకుంటున్నారా? దేవుడు నిన్ను లోకంలో సమస్త జనముల కంటే మనం ఎక్కువగా హెచ్చించి తర్వాత తన స్వకీయ జనముగా, స్వకీయ జనం అంటే ఏం తెలుసు కదా, తన స్వకీయ జనంగా తన సొంత జనముగా. కొంతమంది అంటూ ఉంటారు, మీకు ఎవరైనా బాగా తెలుసు అంటే మాకు బాగా తెలిసి మాకు ఏసే తప్ప మీరు ఇంకో లేరు మీరు చెప్పుకుంటే నువ్వు ధన్యుడు ధన్యురాలు. ఇక్కడ ప్రభువు కూడా అంటే దేవుడు తన స్వకీయ జనముగా మనల్ని ఏర్పరచుకున్నాడు. దేవుని స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. అలాగే ఇదే మాటని మనం నూతన నిబంధన గ్రంథంలో చూసినట్టయితే అపోస్తులైన పేతురుగా రాసిన మొదటి పత్రిక 2:9, పేతురు రాసిన మొదటి పత్రిక 2:9, అది కూడా చదువుతుని గమనించి, అయితే మీరు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయుచు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలుగై ఉన్నారు. దేవుడు ఈ మాట దీవించిన గాక. ఇప్పుడు పాత నిబంధన గ్రంథంలో దేవుని యొక్క ప్రత్యక్షత ఇశ్రాయేల్ ప్రజల మీద ఉంది. కానీ when comes to the New Testament, కొత్త గ్రంథం రాగానే దేవుని యొక్క ప్రత్యక్షత సంఘం మీద బలంగా వాలింది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన పరిశుద్ధాత్మ శక్తి ద్వారా సంఘం మీదకు వాలినప్పుడు, పెంతెకోస్తు దినము రోజున సంఘం మీద బలంగా వాలినప్పుడు, పరిశుద్ధాత్మ సంఘం మీద బలంగా వాలినప్పుడు మనం ఆయన యొక్క శక్తిని మనం పొందుకునే భాగ్యము దేవుడు సంఘానికి దయచేసి. సంఘాన్ని అంటే ఏంటి? సంఘంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డలకి దేవుడు తన ప్రత్యక్షతని బయలుపరి. దేవుని స్తోత్రం చెప్పండి. అంటే ఒకప్పుడు దేవుని యొక్క ప్రత్యక్షత కొన్ని ఇశ్రాయేలు ప్రజలకే ఉందేమో, కానీ ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే ఆయన యొక్క ప్రత్యక్షత, ఆయన గుణాతిశయములు మనము సంఘము, సంఘం అంటే సంఘం ఉన్న ప్రతి ఒక్క బిడ్డలకి దేవుడు దయచేసినని మీరు గమనించాలి. ఇక్కడ ఏమంటారంటే ఇప్పుడు ఈ లోకంలో మనం జీవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా మన కులాన్ని బట్టి కావచ్చు, మన మతాన్ని బట్టి కావచ్చు, లేక ఆర్థికంగా బలహీనతను బట్టి కావచ్చు, నిన్ను తక్కువగా చూస్తున్నారని నువ్వు చెల్లెమ్మ, నా తమ్ముడు, అన్న, నువ్వు బాధపడుతున్నావా, చింతిస్తున్నావా, వరి ఏముతున్నావా? ఇక్కడ దేవుడు తన ప్రజలకు ఇచ్చే వాగ్దానం ఏంటంటే, దేవుడు మిమ్మల్ని లోకంలో నుంచి మిమ్మల్ని ఆయన ఒక స్వకీయ జనంగా ఎంచుకున్నాడు. అంటే ఇంతకుముందు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన ప్రేమ కృప చూపి కల్వరి సిలువలో మన కోసం తన ప్రాణాన్ని అర్పించి తన రక్తాన్ని మన కోసం బలియాగం చేయటం ద్వారా ఆయన మన పాపానికి పాప విమోచన కలుగు చేశాడు. అంటే ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను సంఘంలో ప్రతి ఒక్క బిడ్డల్ని తన స్వరక్తం ఇచ్చి కొనుక్కున్నాడు. దేవుని స్వరం చెప్పిన అంటే నువ్వు స్వరక్తం ఇచ్చి స్వరక్తం ద్వారా ప్రభు మనం కొనుక్కున్నాడు కాబట్టి దేవుని యొక్క ప్రత్యక్షత మనం మనకు మన మీద వచ్చిందని మీరు గమనించాలి. అంటే we are blood bought by Jesus Christ. యేసుక్రీస్తు వారు తన ప్రేమ కృప చూపి మనకి తన స్వరక్తంతో మనం కొనుక్కున్నాడు. దేవుని బిడ్డారు ఆయన్ని మన దేవుడు మన తన సొత్తుగా చేసుకున్నాడు. సొత్తు అంటే ఏంటి? దీని సొత్తు అంటే ఆస్తి. కొంతమంది అంటూ ఉంటారు, భార్యాభర్తలు మీ సొత్తు ఏంటి? మీ పిల్లలు కావచ్చు, మీ ఆస్తి కావచ్చు సొత్తు. అలా ఇక్కడ మనకు దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనల్ని ఏంటికి పనికిరాని మనల్ని, ఏంటి పనికిరాని పాపంలో మనం కూరుకుపోయిన మనల్ని దేవుడు తన ప్రత్యక్షత, తన ప్రేమ కృప చూపి మనల్ని కేవలము ఆయన యొక్క కృప చేతిని మనంతా కూడా ఆయన్ని దేవుని యొక్క ప్రత్యక్షతలోకి వచ్చి తద్వారా నీతిమంతులుగా తీర్చబడతాం. అది దేవుడు ఇచ్చిన మనకు గొప్ప కృప కాదంటారు దేవుని బిడ్డలారా. ఒకప్పుడు మీరు సామాన్యంగా మీరు జీవించారేమో, కానీ at the time, at the moment you accept Jesus Christ, ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని నువ్వు సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన్ని హృదయాన్ని ఆహ్వానించిన తర్వాత మీరు రాజులైన యాజక వంశంగా మీరు దేవుడు మీకు గుర్తింపు ఇచ్చాడు. దేవుని ఒకసారి హల్లెలూయా స్తోత్రం చెప్తారా? అలాగే మీరు పరిశుద్ధ జనం అంటున్నాడు. అంటే ఏంటి? We are the holy people. ఒకప్పుడు మీరు ఆర్డినరీ పీపుల్ కావచ్చు, ఇప్పుడు యేసుక్రీస్తు అంగీకరించిన తర్వాత మీరు పరిశుద్ధ జనంగా ఇచ్చాడు. ఎన్ని గొప్ప వాగ్దానాలు దేవుడు మనకి ఇచ్చాడండి. దేవుని హల్లెలూయా స్తోత్రం చెప్తారా? మీరు పరిశుద్ధ జనంగా ఇప్పుడు ఉన్నారంట, మీరు దేవుని సొత్తుగా ఉన్నారంట. అబ్బబ్బా, ఎంతండి ఈ వాగ్దానం! ఎవరైతే ఈ వాగ్దానం వింటున్న బిడ్డలందరూ కూడా మీరు దేవుని నుంచి మీరు గొప్ప దీవెనలు పొందుకుంటారు. ఈ వాగ్దానాన్ని మీరు ప్రభా ఈ వాగ్దానం నెరవేర్చమని అన్నట్టయితే ఈ వాగ్దానం ద్వారా మీరు ఇంకా దీవెనలు మీరు పొందుకుంటారు. This is a great promise give by God. అంటే మీ ఒకప్పుడు మీరు సామాన్య మనిషి, ఒకప్పుడు మీరు ఆర్డినరీ పీపుల్, కానీ ఇప్పుడు మీరు ప్రభువుని అంగీకరించిన తర్వాత మీరు రాజులైన యాజక వంశం. ఎవరైనా మీరు అంటే మీ కులం ఏంటంటే మేము రాజులైన యాజక వంశం అనండి. మీ కులం మతం గురించి అడిగినప్పుడు మేము రాజులైన యాజక వంశం. హల్లెలూయా దేవుని స్తోత్రం చెప్తారా? అలాగే మేము ఒకప్పుడు సామాన్య జనం అండి, కానీ ఇప్పుడు మేము ప్రభువు చేత ఏర్పడబడిన దేవుని బిడ్డలమనండి. దేవుని స్తోత్రం చెప్పండి. ఒకప్పుడు we are the ordinary people, కానీ ఇప్పుడు మీరు పరిశుద్ధ జనాంగంగా దేవుడు ఉంచాడు. ఒకప్పుడు మీరు వేరే వాళ్ళకి సొత్తుగా ఉన్నారేమో, కానీ ఈ మూమెంట్లో నువ్వు ప్రభువుని అంగీకరించిన బిడ్డవు కాబట్టి మీరందరూ కూడా దేవుని సొత్తుగా ఉన్నాము. మీరు అందరూ అనుకోవచ్చు, నేను దేవుని సొత్తుగా ఉంటే నాకేమి లాభం, రాజులైన యాజక వంశం ఉంటే నాకేమి లాభం అనుకుంటున్నావా? అలాగే నిన్ను ఒక పరిశుద్ధాత్మ జనంగా నిన్ను ఎంచుకున్నాడు కాబట్టి నాకేమి లాభం అనుకుంటున్నాడు దేవుని బిడ్డలారా. ఒకప్పుడు మన కులాన్ని, మన మతాన్ని, మనకి మన పేదరికాన్ని బట్టి నువ్వు ఏమి లాభం, నిన్ను అవమానపరిచారా దేవుని బిడ్డలారా. When you come to మీ ప్రభువు చెంతకు వచ్చి ప్రభువుని మీ సొంత అంగీకరించినప్పుడు బిడ్డలందరూ కూడా దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే, మీరు ఒకప్పుడు మీరు చీకట్లో ఉండొచ్చు, కానీ ఈ రోజు నుంచి మీరు ఎలా ఉంటారంటే ఆయన యొక్క ఆశ్చర్యకరమైన తన వెలుగుతో మిమ్మల్ని నింపి తద్వారా మీ అవమానాలు, మీ భయాల్ని, మీ యొక్క సమస్యల్ని దేవుడు తీసివేసి దేవుడు తన ఆశ్చర్యకరమైన వెలుగులోకి మనందరినీ నడిపించును గాక. దేవుడు ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. God bless you all. ఇది షార్ట్ మెసేజ్ కాబట్టి చాలా చెప్పండి, చాలా ఉంది కాబట్టి నేను ముగించేస్తాను. ఈరోజు ఒక చిన్న పాట, ఒక పల్లవి పాడి నేను ముగించేస్తాను. ఈరోజు కూడా షార్ట్ వీడియోస్ చేద్దామని ఉంది, కానీ ప్రభు తలంపు మరి ఏ విధంగా ఉందో ప్రభువుని నేను అడుగుతాను, నేను ప్రార్థన చేస్తాను. తర్వాత ప్రభు చిత్త ప్రకారం మనం అడుగుతాం. మనం ఏది అనేది కూడా దేవుని చిత్త ప్రకారం మనం నడుస్తాం. దేవుని స్తోత్రం చెప్పండి. కాబట్టి ఆ విధంగా ముందుకు వెళ్దాము. సో కొంతమంది చాలామంది అడుగుతున్నారు, ఏది చాలామంది మాకు షార్ట్ వీడియోస్ పంపమని అంటున్నారు. సో దేవుని చిత్తం ఎలా ఉందో గమనించి ముందుకు వెళ్దాం. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం, కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం? గతకాలమంతా నీ నీడలోనం దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం? పాడనా నీ కీర్తనం, పొగడనా వేణోలనం, పాడనా నీ కీర్తనం, పొగడనా వేణోలనం. వందనం యేసయ్యా, గనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, గనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోనం దాచావు దేవా వందనం. గతకాలమంతా నీ నీడలోనం దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం? పాడనా నీ కీర్తనం, పొగడనా వేణోలనం, పాడనా నీ కీర్తనం, పొగడనా వేణోలనం. వందనం యేసయ్యా, గనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, గనుడవు నీవయ్యా. ప్రేమ కలిగిన మా తండ్రి, ఇంతవరకు ప్రభా మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి ప్రభా అయ్యా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా ఏమి పనికిరాని ప్రభా మమ్మల్ని నాయన కేవలం ప్రభు నాయన నీ కృప ప్రేమతో ప్రభు నాయన అయ్యా మమ్మల్ని నాయన నీతిమంతులు మమ్మల్ని తీర్చిదిద్ది ప్రభు నాయన. అయ్యా మేము నాయన అయ్యా రాజులైన యాజక వంశంగా నాయన పరిశుద్ధ జనాంగా ప్రభా ఎంచుకొని ప్రభు నాయన మమ్మల్ని ప్రభా నీ సొత్తుగా ప్రభా చేసుకున్నందుకు ప్రభు నాయన అయ్యా నీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి ప్రభు నాయన. బిడ్డలు ప్రభు నాయన ఏ భయాలతో ప్రభు నాయన, ఏ అవమానాలతో ప్రభు నాయన, అయ్యా నాయన ఏ యొక్క అయ్యా ప్రతికూల పరిస్థితుల్లో ప్రభు నాయన అయ్యా బిడ్డలు ప్రభు నాయన అయ్యా ఉన్న భయాన్ని ప్రభా మీరే ప్రభా అయ్యా మేము అయ్యా నీ ద్వారా ప్రభా ఏర్పరచుకున్న జనాంగం ఉన్న బిడ్డలందరికీ ప్రభు నాయన అయ్యా చీకట్లోంచి ప్రభు నాయన నీ మహా చీకట్లోంచి ప్రభు నాయన అయ్యా నాయన నీ ఆశ్చర్యమైన ప్రభా వెలుగులోంచి ప్రభా బిడ్డలందరూ ప్రభా నడిపించమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా.
బిడ్డలు నాయన ఈరోజు ప్రభునైనా వాళ్ళకి ఏ లేమి లోటు కొరత ప్రభునైనా దేవుని వాగ్దానం ప్రభు, దేవుని మాట వింటున్న బిడ్డలందరినీ ప్రభునైనా మీరే ప్రభునైనా ధైర్యపరిచి ప్రభా, నీ బలము శక్తితో ప్రభా బిడ్డలు నింపినాయన ప్రభునైనా, బిడ్డలో ఉన్న ప్రభునైనా ఆశ్చర్య బిడ్డలందరి జీవితాలు ప్రభునైనా చీకటి తీసి ఆశ్చర్యకార్యంతో ప్రభా బిడ్డల జీవితాల్లో చేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభునైనా. అయ్యా బిడ్డలు ప్రభునైనా అనారోగ్యం బిడ్డలందరూ ప్రభునైనా యేసు నామములో సంపూర్ణ స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి నాయన. బిడ్డలు ఈరోజు నాయన వారు చేయ పనుల్లో ప్రభా వర్తక వ్యాపారాలు తోడుకొని సహాయం చేయండి, మార్గాలు కృప చూపండి, మెండైన దీవెనలు దయచేయండి ప్రభునైనా నాయన. అలాగే తండ్రి ప్రభునైనా ఈరోజు బిడ్డలందరూ ప్రభా వారి పని బాటలు మీరు తోడుకొని సహాయం చేసి ప్రభునైనా అయ్యా వాళ్ళు చేసే ప్రతి పనిలో ప్రతి బిజినెస్లో ప్రభా మెండైన దీవెనలు దయచేసి ప్రభునైనా శాంతి సమాధానంతో బిడ్డల జీవితం సహాయం చేయమని ఘనత మహిమ ప్రభావాలు నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తుకు అతి శ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. God bless you my dear brothers and sisters. మీరు ప్రతి ఒక్క వాగ్దానం ద్వారా రోజు ప్రతి ఒక్క వాగ్దానం మీరు దేవుని ధ్యానించినట్టయితే, మీరు ప్రభుకు మరింత దగ్గరగా వచ్చినట్టయితే ప్రభు యొక్క కార్యాలు మీరు స్పష్టంగా మీ జీవితాల్లో చూస్తారు. మీరు ఒక ప్రత్యేక జనాంగంగా దేవుడు ఉంచుతాడు. దేవుడు ఈ మాట దీవించును గాక. We'll meet tomorrow morning at 6:30. Be blessed. God bless you all.